హలో చెప్పు చెప్పు. హలో గాయ్స్ అనక్ మాట్లాడు. Hello guys, welcome to Thrishi. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం?
పాపకి డ్రెస్ కావాలండి.
అంటే actually new year dress and మా బుజ్జి కన్నా కూడా కొత్త డ్రెస్ కొనింది. అందుకనే నేను ఎప్పుడు కొనుక్కోవాలి కాబట్టి నేను కూడా వెళ్తున్నా. Hello guys, welcome to నేనైతే ఇప్పుడు ఒక 3-2 వీడియోస్ చాలానే అప్లోడ్ చేశాను. ఇంకా చాలా కూడా అప్లోడ్ చేస్తాను, అవి కూడా చూసేయండి. అండ్ ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు ఫస్ట్ జనవరి 1 అనమాట. ఈరోజు న్యూ ఇయర్. నిన్న 31st. నిన్న డే అంతా చూసారు కదా, నిన్న చూడకపోతే నిన్న వెళ్ళి చూసేయండి. అండ్ ఇక్కడ చాలా బాగుంది రోడ్ కూడా ప్రశాంతంగా, కాకపోతే సాంగే బాగా ఉంది.
విశాల్ మార్ట్.
ఇక్కడ మేము విశాల్ మార్ట్ దగ్గర ఉన్నాం. హాయ్ మమ్మీ, మమ్మీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, కనిపిస్తలే.
హాయ్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఎక్కడికి వచ్చా?
మేమా విశాల్ మార్ట్ వచ్చాము, షాపింగ్కి వచ్చాము.
విశాల్ పార్క్ వచ్చా. వచ్చేసి చూసేయండి, ఇక్కడ వచ్చేసి పాట్ బిర్యానీ విజిట్ చేసాం, చూడండి.
యాక్చువల్లీ ఇది పాట్ కిచెన్ అనమాట. పార్సల్ తీసుకుంటే పిల్లలు మీరు కూడా తప్పకుండా వచ్చేసి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇప్పుడు మనం న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇంటికి వెళ్ళాక ఏమేమి జరుగుతుందో కూడా చూసేయండి. నేను మాట్లాడలేను ఎక్కువ, ఎందుకంటే అలా నన్నే చూస్తున్నారు. ఇక్కడ ఫ్రెష్గా అప్పటికప్పుడే వచ్చేసి పాట్ బిర్యానీ అయితే చేస్తారు. ఆ పాట్ని మంచిగా కడాయిలో పెట్టి ఆ పాట్ని హీట్ చేస్తారు. చాలా బాగుంది. మమ్మీ హాయ్, దా చూసే చూద్దాం దా.
హాయ్.
ఎందుకు కొడతాను అక్క?
మరి చూసుకుంటా నడవండి కాబట్టి అత్తమ్మ.
ఇక్కడ వాయిస్ వచ్చేసి చాలా ఉంది. ఇప్పుడు మైక్ ఉంది కాబట్టి సరిపోయింది.
కరోనా ఉన్నది, ఏడికి నడుస్తావు?
అబ్బో వద్దంటారు.
మాస్క్ కూడా లేదు, అసలు ఇంట్లో పెట్టచ్చు.
హాయ్,
నేను ఖాళీ, నేను తీసిన మంచిగా మమ్మీని చూపిస్తాను.
happy new year.
చెప్పు డాడీ, హ్యాపీ న్యూ ఇయర్.
Happy new year.
అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పక్క. అక్క హ్యాపీ న్యూ ఇయర్. హ్యాపీ కాదు, హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. మాకు వచ్చేసి సాంగ్ పాడుతుంది, happy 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 new year అని. మనం కూడా విందాం, మన కోసం కూడా పాడదంట. ఇంకా బాయ్ బాయ్. ఇది పా కాదు, ఇది మైక్.
ఆహా ఓ
ఏడు ఇంకేమి నీ ఎందుకు ఎడుతున్నావురా? ఏడవద్దు కదా.
అయిపోయిందా?
ఏంటి డాడీ అది?
50.
50 ఎందుకంటే 30 రూపాయలు.
పాట్ కిచెన్కి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుందా.
పెట్టండి పాట.
పాట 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 పాపకి పాట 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 పాట.
వద్దా? ఉందాం ఇంకోసేపు, ఇంకోసేపు ఉందామా? సరే సరే పోతలేం మనం ఇప్పుడే. ఉందాం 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 ఉందాం. ఏమైంది? వద్దా? ఇక్కడే ఉందాం, ఇక్కడనే ఉందాం,
ఇక్కడే ఉందో, వెళ్తలేవు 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 అస్సలు వెళ్తలేవు.
ఇక్కడే కూర్చుందామా మనం? ఓకే, ఇక్కడే కూర్చు. వద్దంట.
ఏడికి ఏడికి పోతాను? ఏడికి రా?
ఇంటికి వద్దా?
కంటావా?
ఇక్కడ ఎంజాయ్ చేద్దామా? కేక్ కొనుక్కుందామా? Cake cake
I think దానికి మైక్ కావాలని ఏడుస్తుంది అనుకోండి.
వద్దని ఎడతారు, వద్దని ఎడతారు.
సరే సరే ఈడే ఉందాం, ఈడే ఉందాం, ఈడే ఉందాం.
అప్ప కేక్ తీసుకుందాం. Cake, happy birthday, happy birthday.
రెడ్ లైట్ దయ్యం లెక్క పడుతుంది, రెడ్ లైట్ దయ్యం లెక్క పడుతుంది. హాయ్ చెప్పు, మైక్ తీసుకో, మాట్లాడు ఏదైనా.
అటు అటు బైక్.
ఏం కాదు, సోది కొట్టు. నీ సోది కొడతాడు అసలు. ఆడ షాపింగ్ మాల్ వీడియో కూడా తీయాలి చక్కగా. మాట్లాడు. ఏ ఫార్వర్డ్ చేయొద్దని చెప్పు. ఏ వీడు ఏదిరా ఇదే? మా అక్క ఏదైనా మాట్లాడు, ఏం కాదు, ఏదైనా ఒకటి మాట్లాడు, ఏదైనా మంచి ఏదైనా ఒకటి మాట్లాడు, నీ ఇష్టం.
ఉయ్యారే.
నార్మల్ కేక్ కొనుక్కుందాం పాప.
ఏ వీడు ఏదిరా ఇదే?
పాట పెట్టు, do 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 do.
Normal cake కొనుక్కుందాం పాప, హాఫ్ కేజీ.
సో ఇప్పుడైతే ఇది బై చేశాను. చూసాక హెయిర్ బ్యాండ్ ఉన్ను బ్రాస్లైట్ బాగుంది కదా, ఇప్పుడే ఓపెన్ చేశాను. ఎంత క్యూట్ క్యూట్గా ఉందో కదా. So that's it, bye guys. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye. Like, share, subscribe చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.